ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మౌని అమావాస్య. ఈ రోజున అస్సలు ఈ పనులు చేయకూడదు. అదేంటి వీడియోలు తెలుసుకుందాం. మరికొన్ని గంటల్లో మౌని అమావాస్య మొదలవబోతుంది. ఈరోజు ఆ అమావాస్య రావడంతో ఇది శుభ సంఘటనగా పండితులు చెబుతున్నారు. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజు ఎంతో ప్రత్యేకమైనది. ఈ పర్వదినాన ఎక్కువ మంది భక్తులు గంగా నదిలో స్నానం చేసేందుకు లేదా వారికి దగ్గరలోని నది ప్రాంతాల్లో స్నానం చేయడానికి వెళతారు. అనంతరం శనిదేవుణ్ణి పూజిస్తారు. నువ్వుల నూనెతో ఆ దేవుణ్ణి పూజిస్తారు. అనంతరం పేదలకు అన్నదానం, వస్త్రాల దానం వంటివి చేయాలి. దీనివల్ల గత జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. అలాగే మహిళలు మౌనవ్రతం కూడా చేస్తారు. అయితే మౌనవ్రతం చేయలేని వారు మనసులోని కోరికను కాగితంపై తులసి లేదా పసుపు కొమ్ముతో రాసి అరచేతుల్లో ఉంచుకొని దానినే కళ్ళు ఆర్పకుండా చూడాలి. ఇలా ఎంతసేపు చూడగలిగితే అంతవరకు చూసి కనురెప్పలు మూసే సమయంలో ఓ ప్రకృతి మాత, నేను కోరిన కోరికను తీర్చు అని కోరుకోవాలి. ఆ తర్వాత ఆ కాగితాన్ని నోటితో ఊది మడవాలి. అనంతరం దానిని ఆ కాగితాన్ని పూజా మందిరంలో దేవుని వద్ద ఉంచితే మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. అయితే ఈ మౌని అమావాస్య నాడు కొందరు తెలియకుండా కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. మరి ఆ పొరపాట్లు ఏంటో చూద్దాం. మౌని అమావాస్య రోజున తెల్లవారుజామున నాలుగు నుండి ఆరు గంటల మధ్య, అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఇక ఆలస్యంగా ఎట్టి పరిస్థితుల్లో లేవకూడదు. ఆలస్యంగా మేల్కొనడం రాక్షసుల లక్షణం అని పురాణాల్లో పేర్కొనబడింది. ఇలాంటి అలవాట్లు ఉన్నవారిని ప్రతికూల శక్తులు ఆకర్షిస్తాయి. ఈ ప్రతికూల శక్తులు అమావాస్యపై కూడా ఎక్కువగా ప్రభావితం చూపుతాయి. అందుకే మౌని అమావాస్యలో ఆలస్యంగా లేవకుండా తెల్లవారుజామున నిద్ర లేవాలి. ఇక ఈ మౌని అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో శారీరక సంబంధాలు పెట్టుకోకూడదు. దీనివల్ల ప్రతికూల శక్తులు ప్రధానంగా ఉంటాయి. ఒకవేళ కపుల్స్ కలయికలో పాల్గొని ఉంటే వారికి పుట్టబోయే బిడ్డ శారీరక వైకల్యంతో పుడతాడని పురాణాలు చెబుతున్నాయి. దీన్ని చాలా మంది హిందువులు నమ్ముతూ ఉంటారు. ఇక మౌని అమావాస్య అంటేనే మన పూర్వీకులను మెప్పించే రోజు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున ఉద్దేశపూర్వకంగా లేదా అనుకోకుండా మీరు ఏవైనా తప్పులు చేసి క్షమించమని మీ పూర్వీకులను కోరితే అందుకు నివారణలు పొందుతారు. అయితే ఈ విషయం గురించి చాలా మందికి తెలియదు. అలాగే ఈ రోజు ఎవరిపైనా కోపం ప్రదర్శించకూడదు. అలాగే హింసను నివారించాలి, ప్రశాంతంగా ఉండాలి. ఇంకా ఈ మౌని అమావాస్య రోజున చాలా మంది పేదలకు అన్నదానం మరియు వస్త్రదానం వంటివి చేయాలి. అయితే మీరు ఈ పర్వదినాన పేదవారిని ఇబ్బంది పెడితే దేవుడు మీపై కోపం పెంచుకుంటాడట. అయితే అమావాస్య రోజున మాత్రమే కాకుండా ఎల్లప్పుడూ పేదలను అగౌరవపరచకుండా చూస్తే చాలా మంచిది. ఇంకా చాలా మంది హిందువులు మర్రి చెట్టుకు ప్రతికూల శక్తులు ఉంటాయని నమ్ముతారు. ఈ మౌని అమావాస్య రోజున వాటికి మరిన్ని శక్తులు వస్తాయని ఈ రోజున ఆ చెట్ల వద్దకు వెళ్ళకూడదని చెబుతూ ఉంటారు. కాబట్టి మౌని అమావాస్య రోజున అంటే ఈ రోజున మీరు ఈ నియమాలు పాటించండి. తప్పకుండా మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.